Welcome back to మా మమ్మీ ఛానల్. ఈరోజు అయితే ఒక చిన్న గార్డెన్ చూపిస్తాం, చూద్దాం రండి.
ఫస్ట్ వచ్చేసి మీకు వైట్ రోజ్ పూలు అయితే చూపిస్తున్నాము. వైట్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఇలా వైట్ ఫ్లవర్స్ రోజ్ వైట్లో పూసాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఏంటి అవి?
ఇంకో కనకంబరాలు,
కనకాంబరాలు. ఇది ఏంటిది?
రెడ్ రోజ్, ఇది కనకంబరాలు.
ఇది మల్లె చెట్టు. అయితే మీకు ఇందులో ఒక టిప్ చెప్తానండి. చూస్తున్నారు కదా మా గార్డెన్ వచ్చేసి ఇది కనకాంబరాలు.
ఇది కనకంబరాలు చెట్టు. ఇది
చూస్తున్నారు కదా ఎంత బాగుంది ఫ్లవర్ వచ్చేసి. ఇంత చిన్న,
దీనికైతే దీనికి కూడా
అయితే ఇది చిన్నగా ఉంది కదా, చిన్నగా ఉన్న పూలు. ఇది మల్లె చెట్టు వచ్చేసి ఇంత చిన్నగా ఉంది, ఫ్లవర్స్ పూసాయంటే దానికి ఒక రీజన్ ఉందన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు చెప్తానమాట. చామంతి పువ్వు చెట్టు వచ్చేసి ఇదిగో, ఇవి కూడా కనకాంబరాలు. చూస్తున్నారు కదా కనకాంబరాలు ఎంత బాగా గ్రోత్ వచ్చాయంటే నిజంగా చాలా బాగున్నాయి ఇవి వచ్చేసి పువ్వులు. ఏంటి అవి?
కనకంబరాలు,
కనకాంబరాలు. నాకు కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ ఇష్టంతో ఇలా చెట్లు అయితే పెట్టాను. ఇంకోటి ఈ వీడియోలో మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను చూడండి. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, వీటి ఎండిపోయినవి పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఇలా మొలకలు పోసినాం అనుకోండి, ఇలా చూస్తున్నారు కదా ఎన్ని మొలకలు వచ్చాయో. మనము ఇలా కొంచెం పెద్దగా అయిన తర్వాత మంచిగా తొట్టిలలో పెట్టుకుంటే మనకు చాలా పువ్వులు పూస్తాయి, బయట కొనుక్కోకుండా. కనకాంబరాలు వచ్చేసి 60-70 రూపీస్ మూర అండి. దానికోసం అనేసి నేను స్పెషల్గా ఈ చెట్లను తెచ్చుకున్నాను అనమాట. ఈ చిన్నగా ఉన్నప్పుడు తెచ్చాను. ఇవి ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్లోనే చాలా పెద్దగా అయిపోయాయి, మంచిగా పువ్వులు అయితే పూస్తున్నాయి అనమాట. ఇదైతే మా చెల్లి తెచ్చిందనమాట. అసలు ఈ పువ్వు ఇలా ఉంటుందని నేను ఫస్ట్ టైం చూసాను. మీలో ఎంతమందికి తెలుసు ఈ కలర్లో కూడా ఉంటుందనేది కామెంట్ చేయండి నాకైతే. ఇదిగో గ్రీన్ కలర్లో పూసిందనమాట కనకాంబరాలు,
కనకంబరాలు.
గ్రీన్ కనకాంబరాల్లో పూసింది. అయితే ఇందులో టిప్ చెప్తా అన్నాను కదా, ఏంటంటే మనం రోజు రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి పొద్దున ఈ సాయంత్రం పోస్తే చాలా బాగా గ్రోత్ వస్తుంది. మీరు ఒకసారి వాడి చూడండి. అలా ఆ వాటర్ను వేస్ట్ చేయకుండా మనము హెయిర్కి పెట్టుకున్నా కానీ ఫేస్కి అలా పెట్టుకున్నా కానీ చాలా గ్లో ఉంటుంది అనమాట. అలాగే చెట్లలోకి పోస్తే తొందరగా గ్రోత్ అయ్యి పువ్వులు అనేది పూస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఇంత చిన్న చెట్టుకు ఎలా పువ్వులు పూసాయో. నెక్స్ట్ టమాటాలు, అవి ఊరికే వేసామన్నమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు కనకాంబరాల గురించి ఎస్పెషల్లీ మల్లె చెట్టు గురించి చూపించడానికి అయితే వేసాను. ఇలా చెట్టు నిండా పూలు పూసినాయి అన్నమాట. మన ఇంట్లోనే పూసి మంచిగా తెంపుకొని పెట్టుకొని ఫంక్షన్లకు వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఇలా ఈ టిప్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు చెట్లు తెచ్చుకొని పెట్టుకొని మంచిగా రోజు రైస్ కడిగే వాటర్ పొద్దున సాయంత్రం పోసారంటే మీకు చాలా బాగా వస్తుంది. ఓకే, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫైనల్లీ ఇంకా పువ్వులు తెంపే టైం అయితే వచ్చింది. కనకాంబరాలు మల్లెపూలు రెండు కోసిన తర్వాత రెండు కలిపి మాల కట్టేసుకుందాము. చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సింగిల్గా కనకాంబరాలు కూడా బాగుంటాయి. ఏంటంటే మల్లెపూలు అనేది తొందరగా వాడిపోతాయి, కనకాంబరాలు అనేవి తొందరగా వాడకుండా ఉంటాయి. కాబట్టి అందులో కనకాంబరాలు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే తలలో కూడా బాగా కనిపిస్తాయి అన్నమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, చూసేయండి వీడియో మొత్తము. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ని ముందుగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం. ఇంత చిన్న చిన్న చెట్లకి పూలు పూయడం అంటే చాలా గ్రేట్ అనమాట. Thank you for watching. Bye bye.